నమస్కారం, Sakshyam News కి స్వాగతం.
అవనిగడ్డ నియోజకవర్గంలోని నిరుద్యోగ యువత మెగా జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని క్లీంకారా ఫౌండేషన్ మేనేజర్ కృష్ణదేవరాయ అన్నారు. అవనిగడ్డ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో ఈ సందర్భంగా కృష్ణదేవరాయ మాట్లాడుతూ, ఈ నెల ఇరవయో తేదీ శుక్రవారం రోజున క్లీంకారా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాను నిర్వహించనున్నట్లు తెలిపారు. జాబ్ మేళాలో యాభై కంపెనీల్లో ఐదు వేలకు పైగా ఉద్యోగాలు కల్పించనున్నట్లు పేర్కొన్నారు. పదవ తరగతి, intermediate, I T I, diploma, degree, B Tech ఉత్తీర్ణులైన ముప్పై ఐదు సంవత్సరాల్లోపు అభ్యర్థులు తమ విద్యా అర్హత సర్టిఫికేట్లతో పాటు బయోడేటా ఫామ్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు డిగ్రీ కళాశాలలో జరిగే జాబ్ మేళకు హాజరు కావాల్సిందిగా కోరారు. వివిధ కంపెనీల్లో manager, sales officer, data entry operator, technician, chemist తదితర ఉద్యోగాలకు ఆయా కంపెనీలకు చెందిన ప్రతినిధులు ఇంటర్వ్యూలు నిర్వహిస్తారన్నారు. వివరాల కోసం ఆసక్తి గల అభ్యర్థులు nine zero one four double three double three three five cell నంబర్లో సంప్రదించవలసిందిగా కోరారు. ఫౌండేషన్ మేనేజింగ్ డైరెక్టర్ గుడివాక లక్ష్మీ పర్యవేక్షణలో నిర్వహించే జాబ్ మేళను ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ప్రారంభించనున్నట్లు కృష్ణదేవరాయ వెల్లడించారు.
నేను క్లింకారా ఫౌండేషన్ మేనేజర్ని. ఆ, ఈ నెల జూన్ ఇరవై తారీఖున అవనిగడ్డ నియోజకవర్గంలో జాబ్ మేళా నిర్వహిస్తున్నాము. ఆ, లొకేషన్ వచ్చేసి అవనిగడ్డ డిగ్రీ కాలేజ్లో జూన్ ఇరవై తారీఖు శుక్రవారం పదో తేదీ పది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. నిరుద్యోగ యువత ఎవరైనా సరే, ఎయిటీన్ నుంచి ముప్పై ఐదు వరకు వయసు ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అటెండ్ అయ్యే వాళ్ళు డైరెక్ట్ ఆన్లైన్లో అయినా అప్లై చేసుకోవచ్చు క్లింకారా ఫౌండేషన్లో, లేదంటే nine zero one four three double three three five అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా హాయ్ పెడితే మీకు అప్లికేషన్ లింక్ వస్తుంది. అందులో మీరు అప్లికేషన్ ఫిల్అప్ చేసి ఆ రోజు అటెండ్ అవ్వచ్చు. లేని పక్షంలో డైరెక్ట్గా జూన్ ఇరవై తారీఖు శుక్రవారం పది గంటలకి డైరెక్ట్గా అవనిగడ్డ డిగ్రీ కాలేజ్లోకి రెండు రెజ్యూమ్లు, మూడు ఫోటోలు తీసుకొని, మీ విద్యార్హత ధృవీకరణ పత్రాలు, అంటే టెన్త్ కంప్లీట్ అంటే టెన్త్, ఇంటర్ కంప్లీట్ అంటే ఇంటర్, డిగ్రీ కంప్లీట్ అంటే డిగ్రీ, దానికి సంబంధించి సర్టిఫికేట్స్ తీసుకొని డైరెక్ట్గా రావచ్చు. అండ్ దీ ఈ జాబ్ మేళా ఇక్కడ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రామ్ చరణ్ గారి కూతురు క్లింకారా ఫౌండ్ క్లింకారా గారి బర్త్డే, రామ్ చరణ్ గారి కూతురి బర్త్డే రోజు సందర్భంగా ఇక్కడ నిర్వహిస్తున్నాం. అలాగే ఇక మీదట అన్ని నియోజకవర్గాల్లో నియోజకవర్గాల్లో ఆ, జాబ్ మేళా కండక్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం.
ఫౌండేషన్ నుండి మాట్లాడుతున్నాము. ఈ నెల ఇరవయో తారీఖు శుక్రవారం నాడు ఉదయం పది గంటల నుండి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అవనిగడ్డలో జాబ్ మేళా నిర్వహిస్తున్నాము. యాభై కంపెనీలతో ఐదు వేల పైగా ఉద్యోగాలకు.